జూన్ నెల పదహారవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు ఈరోజు దేవుడు మనకు చేస్తున్న వాగ్దానం ఏమిటనగా లోకాయ వచనం ఆయనకు భయపడు వారి మీద ఆయన కనికరము తరతరములకు సహోదరులారా మనం ఆరాధించేటువంటి దేవుడు కనికర పూర్ణుడై ఉన్నాడు దేవుడు మన యొక్క స్థితిని చూసి కనికరపడే దేవుడై ఉన్నాడు మన లేమిని మన బాధను మన అనారోగ్య పరిస్థితిని మన యొక్క దీన స్థితిని చూసి దేవుడు కనికర పడేవాడై ఉన్నాడు దేవునికి మహిమ గాక నా బ్రీన్నారా లోకము మన స్థితిని చూసి హేళన చేస్తుంది కొన్నిసార్లు మన అనుకున్న వాళ్లే మన పరిస్థితిలో మనల్ని ఓదార్చటానికి తోడుగా నిలబడటానికి ధైర్యం చెప్పటానికి బదులుగా మన స్థితిని గూర్చి పది మందికి చెప్పి బాధ పెడుతూ ఉంటారు మనందరికీ తెలుసు యొక్క పరిస్థితి చూసి రెండో ఆశీర్వాదము చేత యోబు యొక్క యథార్థతను స్నేహితులతో పాటు భార్యకును లోకమంతటికి తెలిసే విధంగా దేవుడు ఆశీర్వదించాడు దేవునికి మహిముఖలను గాక ఎందుకంటే యోగు దేవుని ఎందు భయభక్తులు కలిగి ఉన్నాడు కాబట్టి దేవునికి మహిముఖలను గాక మనము కూడా దేవుని ఎందు భయభక్తులు కలిగి జీవించినట్లయితే దేవుని యొక్క కనికరము మనకు ఎల్ల వేళలా తోడుగా ఉంటుంది యోగు జీవితాన్ని ఆశీర్వదించినట్లుగా దేవుడు మన జీవితాన్ని కూడా ఆశీర్వదిస్తాడు ప్రార్థన చేసుకుందాం ప్రేమ స్వరూపుడ కనికర పూర్ణుడమైన ఏసయా మీకు స్తోత్రాలు నీ ఎందు భయభక్తులు గలవారి మీద నీ కనికరము తరతరములకు ఉంటుందని ఈ ఉదయకాల సమయంలో మాతో మాట్లాడారు అవును తండ్రి అన్ని బాగున్నప్పుడు అందరూ ఎక్కడ లేని ప్రేమను చూపిస్తున్నారు పొరపాటున ఒక రోగమే వచ్చింది ఆర్థిక పరమైన వచ్చింది ఇబ్బందుల్లోనే మేము ఉన్నామంటే ఆదరించడానికి బదులుగా సూటిపోటి మాటల చేత బాధిస్తూ మా స్థితిని గురించి అనేకులకు తెలియజేసి మాకు సమాజంలో అవమానాన్ని కలిగించే విధంగా ప్రవర్తిస్తున్నారు అయితే మా స్థితి ఎలాంటిదైనా మేము నీ ఎంత భయభక్తులు కలిగి ఉన్నట్లయితే నీవు కనికరము చూపించి యోగును ఆశీర్వదించినట్లుగా మమ్మల్ని ఆశీర్వదిస్తావని ఈ ఉదయకాల సమయంలో మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు ఈ ప్రార్థనలో ఏకిబిస్తున్న వారు ఎవరైనా అలాంటి పరిస్థితుల్లో ఉంటే వారి స్థితిని చూసి ఎగతాలు చేయబడుతూ చులకనగా చూడబడుతూ ఉంటే దయతో జ్ఞాపకం చేసుకోనండి వారికి నీ ఎందు భయభక్తులు నేర్పించి నీ కనికరమును వారి మీద చూపించి వారి స్థితిని మార్చి సమాజములో ఉన్నతమైన స్థానంలో నిలబెట్టుమని తద్వారా ఈ దిన వాగ్దానము మా అందరి జీవితంలో నెరవేర్చి మీ నామమును మహిమ పరుచుకునుమని ఏసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి ప్రైస్